ఇంకా కోల్డ్ వార్ ఉండింది, ఇంకా జర్మనీ యూనిఫికేషన్ ఉండింది, బెర్లిన్ వాల్ ఇంకా ఉండింది సపరేషన్, బెర్లిన్ వాల్ కూలిపోయింది. లేదంటే ఇంకా సౌత్ ఆఫ్రికాలోని అపార్థిడ్ ఉండింది, ఇంకా వివక్ష, రంగు మీద ఉన్న వివక్ష, ఇవన్నీ చూసిన తర్వాత ఒకటొకటి అది చూస్తే మన దేశంలో కూడా చాలా అనేక వివక్షలు ఉన్నాయి. ఏది మాట్లాడదాం చాలా సున్నితమైన అంశాలు అయిపోయేటప్పటికి ఎలా కలపాలి అంటే రాజకీయ వ్యవస్థ సగటు అందరం చెప్పలేను, కానీ చాలా బలమైన రాజకీయ వ్యవస్థలు కొంతమంది మట్టుకు ఈ తేడాలని పట్టుకొని ఈ మనో ఈ మనోభావాలని లేదంటే ఈ ఈ ఉద్వేగాల్ని తీసుకొని వ్యవస్థని వారి చేతుల్లోకి తీసుకొని కీలుబొమ్మలు చేసేయడం ఖచ్చితంగా మాట్లాడు. ఎందుకంటే మనందరం నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకునే వాళ్ళు బయటికి రావడానికి చాలా భయం వేస్తుంది మాట్లాడటానికి. నేను అనుకున్నాను నన్ను మహా అయితే ప్రాణాలు తీసేస్తారు, అంతకుమించి ఏం జరగదు. కానీ ఒక్కడు వచ్చి ఒక సగటు మనిషి కులానికి మతానికి అంటే పొద్దున్న లేచి నేను ఇంట్లోంచి బయటకు వచ్చి నా పిల్లలు నేను చదివించుకుని, నా చదువు నేను చదివి, నా ఉద్యోగం నేను చేసి, నా కుటుంబాన్ని నేను పోషించుకునే వాడికి కులం రాదు, మతం రాదు, ఏమి రాదు. నా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఏదో కొంచెం నేను కొంత ఆనందంగా గడపాలని. అలాంటి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, వాళ్ళకి ఏమి రక్షణ ఇవ్వాలి అనేది ఆలోచనతో మొదలెట్టాను నేను. మనం అందరం ఏ కులంలో పుట్టాలి, ఏ మతంలో పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, మన ఎవ్వరికీ చాయిస్ లేదు. కానీ మనం ఎలా ప్రవర్తించాలో మనకి చాయిస్ ఉంది. సో దీన్ని కులాలని కలిపి ఆలోచన విధానం అనే పదం ఎందుకు వచ్చిందంటే, నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగిన వాడిని, నెల్లూరులో ఒంగోలు పెరిగిన వాడిని, మన కారంచేడు సంఘటనలు చూశాను. ఎందుకంటే కొంత వయసు వచ్చాక చుండూరు సంఘటనలు జరిగినాయి. వీటి ఎందుకు జరిగినాయి ఇవన్నీ ఇలా కూర్చోబెట్టి, అలాగే ఎంజే అక్బర్ రాసిన రియట్ ఆఫ్ రైట్ చదివాను, అంటే ఏదైనా డాక్యుమెంటరీస్ తీద్దామని చెప్పేసి. అంటే భారతదేశం కులం అనేది చాలా బలమైంది. అలాగే అంబేద్కర్ గారి కుల నిర్మూలన గురించి, కుల నిర్మూలనతో జరిగితే కానీ సమాజం బాగుపడుతుంది, ఇవన్నీ జరిగితే నాకు అర్థమైంది ఏంటంటే చాలా గొప్ప ఆశయం కుల నిర్మూలన అనేది. కానీ రాను రాను కులం ఎక్కువైపోయి కుల నిర్మూలన జరుగుద్దో లేదో నాకు తెలియదు, కానీ కులాలు ఒకరి అవసరాలను ఒకరు గుర్తించాలి, ఆవశ్యకతని గుర్తించాలి, దానికోసం మనం మాట్లాడాలి అని చెప్పి ఈ కులాలను కలిపి ఆలోచన విధానం అంటే మీ ప్రతి కులానికి ప్రతి ఊర్లో ఒకరి సాయం ఒకరికి అవసరం అవుతుంది. ఇది సోషల్ ఇంజనీరింగ్ చేయాలి. అది ఇది కూడా ఎందుకు వచ్చింది ఈ ఆలోచన అంటే, నేను ఒక కులానికే పెట్టుకున్నప్పుడు, ఉదాహరణకి కాన్షీరామ్ గారు లాంటి వ్యక్తే, నేను ఆయన చాలా లోతుగా నేను పరిశీలించి ఆయన విశ్లేషణ చేసి ఆయన్ని అర్థం చేసుకుంటే, ఆయన లాంటి వ్యక్తి కూడా ఒక్కొక్క కులాన్ని ఆయన అడ్రస్ చేసిన విధానం, తర్వాత బహుజనులందరూ కలిసి రావాలని చెప్పి బ్రాహ్మణ ద్వే ద్వేషిగాతో స్టార్ట్ అయింది. చివరికి బ్రాహ్మణ్ బ్రాహ్మిన్స్తో కలవాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినాయి. సో నేను అందుకని ఏమనుకున్నానంటే, మనం ఒక కుల ప్రాతిపాదిక మీద ఒక పార్టీ పెట్టినా, కుల ప్రాతిపాదిక మీద రాజకీయ సిద్ధాంతం పెట్టినా కానీ దానికి పరిమితులే ఉంటాయి దానికి. అంటే ఉదాహరణకి ఈ రోజున ఏది మాట్లాడుతుంటే చాలా సున్నితమైన అంశం అయిపోయింది. ఉదాహరణకి మొన్న జగన్ రెడ్డి గారని అని అంటాం. నేను జగన్ రెడ్డి గారు అంటే నాకు నాకు ఆయన పేరు అది. దానికి మిగతా వైసీపీ నాయకులందరూ ఇప్పుడు నేను ఎలా ఆలోచిస్తానంటే, ఒక వ్యక్తి పేరు అది, అంతేగాని దాని వెనక నాకు ఏం ఉద్దేశం ఉంటుంది? నా వారి ఏమైనా కించపరచాలని ఉంటుందా? ఒక కులాన్ని కించపరచాలని ఉంటుందా? నా వెనక దాన్ని ఎవరన్నా దురుద్దేశాలు ఉంటాయా నాకు? ఆయన పేరుని అలా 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 మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ నొచ్చుకొని నన్ను కూర్చోబెట్టి పవన్ నాయుడు అంటుంటే నాకు నిజంగా వచ్చింది హాస్యాస్పదంగా అనిపించింది, చాలా హాస్యాస్పదంగా అనిపించింది. అంటే జగన్ రెడ్డి గారిని జగన్ రెడ్డి అనుకుంటే మేము ఏమనాలి చెప్పండి? పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉంటారు, ఆయన పుచ్చలపల్లి సుందరరామిరెడ్డి ఆయన పేరు. ఆయన రెడ్డి అనే పదం వద్దని తీసేశారు ఆయన. మేము ఆయన పుచ్చలపల్లి సుందరయ్య గారే అంటాం. అలాగే గతంలో ప్రజారాజ్యం పార్టీలో పుచ్చలపల్లి మిత్ర, ఆయన తమ్ముడి కొడుకు, ఆయన పేరు మిత్ర, మొదటి అబ్బాయి పేరు. రెండో ఆయన కొడుకు అబ్బాయి పేరు సత్యారెడ్డి. ఒక ఆయన కులం తీసేశారు, ఇంకొక ఆయన కులం పెట్టినారు. అది మేము తప్పు ఒప్పు అంటలేదు దానికి, అది ఒక చాయిస్ అది. అలాగే మా నాన్న మాకు పేర్లు పెట్టారు కానీ మాకు వెనకాల కులం తాలూకు ట్యాగ్స్ తగిలించలేదు. మేబీ వచ్చిన ఒక సోషలిస్ట్ నేపథ్యము, లేదంటే అది ఏదైనా కానీ ఆలోచన మాకు ఇప్పుడు మాకు తెలియలేదు. సో దాన్ని నేను మాట్లాడితే నేను ఈ నేపథ్యం నుంచి వచ్చినాను. మరి అలాగైతే ప్రతిదానికి ఈ భావోద్వేగం కూర్చోబెట్టి pawan kalyan ఇట్లా అన్నాడు కాబట్టి ఇట్లా అంటే నేను ఇంకా ఎలా మాట బొత్స కానీ బొత్స అంటాం, బొత్స సత్యనారాయణ గారు అంటాం మహా అయితే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? ప్రతిసారి ఆయన నేను జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనలేము. చంద్రబాబు నాయుడు గారు అన్నాం కదా, చంద్రబాబు గారు అంటాం. లేదంటే ఏదైనా ఒక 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 ఫ్లోలో చెప్పాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటాం. అంతేగాని ఇది మాట్లాడాలని ఏదో గుచ్చాలని కాదు, అది పదం అంతే. అలాగే అంటే ప్రతి నేషనల్ మీడియా మొత్తం, జాతీయ మీడియా అంతా చంద్ జగన్ జగన్ రెడ్డి గారిని జగన్ రెడ్డి అంటారు.
నేను అదే ఉద్దేశంలో మాట్లాడాను. అందుకని దానికి వేరే పదం తీసి పవన్ నాయుడు పవన్ నాయుడు అంటే మేము ఆ నాయకులు ఒకటే చెప్తాం, దయచేసి మీరు ఇలాంటి ఆలోచన విధానాన్ని తీసుకు మా నాకు అలాంటి ఆలోచన విధానం లేదు. బొత్స సత్యనారాయణ బొత్స నాయుడు అనం కదా మీ పేరు. అలాంటప్పుడు వైసీపీ నాయకులందరూ మీరు ఏం చేస్తారంటే మీ నూట యాభై ఒక్క మంది కూర్చుని తీర్మానం పెట్టండి. జగన్ రెడ్డి జగన్ గారిని జగన్ రెడ్డి అనాలా, జగన్ రెడ్డి గారు అనాలా, జగన్మోహన్ రెడ్డి గారు అనాలా, లేకపోతే జగన్ అనాలా, ఉత్త జగన్ అనాలా, లేదంటే ఉత్తుత్తి జగన్ అనాలా, ఏదో ఒకటి చెప్పండి మాకు, స్పష్టత ఇవ్వండి ప్రజలకి. మిమ్మల్ని ఎలా పిలవాలో చెప్పండి. అలాగే బొత్స గారిని ఎలా పిలవాలో చెప్పండి. మీరు ఏదో ఒక స్పష్టత ఇస్తే మేము దాన్ని బట్టి మేము ప్రవర్తి మాట్లాడతాం. అంతేగాని మీరు ఇలా కూర్చోబెట్టి దయచేసి దీన్ని భావో భావోద్వేగాలుగా గాయపడేలా అంటే అప్పుడు మీరు చెప్పండి, మీరు ఏమి మాట్లాడతారు? మీరు చంద్రబాబు గారిని అంటలా, చంద్రబాబు నాయుడు అంటున్నారా మీరు? చంద్రబాబు గారు అంటలా? నేషనల్ మీడియా చంద్రబాబు నాయుడు అంటది ఆయన్ని. నన్ను కూడా నాకు నాకు ఆ నాయుడు అనే పదం అంటే నాకు చెప్తాను నేను, నా నా పేరు పవన్ pawan kalyan నాయుడు అని చెప్తాను. లేనప్పుడు లేని పేరు మీరు నాకు ఎందుకు తగిలిస్తారు? దయచేసి దీని కొంచెం మీరు అర్థం చేసుకోండి. మీరు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూర్చోబెట్టి మీరు ప్రత్యేకంగా ఆలోచించి జగన్ రెడ్డి గారినో జగన్మోహన్ రెడ్డి గారినో జగన్ ఎట్లా పిలవాలో మీరు అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని దయచేసి ప్రజలకు తెలియచేయండి. తెలియజేసి మేము దాని దాని తగ్గట్టుగా మేము పిలుస్తాం ఆయన. అంటే ఇది ఈ కులాలది ఇంత సెన్సిటివ్ అయిపోయింది అనమాట. అంటే నేను ఏదో అంటారు, నాకు అలాంటి సదుద్దేశం అంటే కులాలు కలిపి ఆలోచన విధానం ఎందుకు చెప్పానంటే ప్రతి కులం ఈ రోజున అంటే మతాల ప్రస్తావన లేని రాజకీయం మన మన దౌర్భాగ్యం. అంటే నేను కొంచెం నగ్నంగానే మాట్లాడతాను, ఎందుకంటే మనం జబ్బు ఉన్నప్పుడు క్యాన్సరస్ గ్రోత్ ఉన్నప్పుడు దాన్ని బయటికి తీసి కట్ చేసి పంపించారు బయటికి. అలాగే మతాల ప్రస్తావన లేని రాజకీయం అని ఎందుకు పెట్టుకున్నామంటే ఈ దేశం అసలు కాంగ్రెస్ అనే పదం పుట్టింది బ్రిటిషర్ వాళ్ళు పుట్టింది. బ్రిటిష్ వాళ్ళు మనకు థాట్ ఇచ్చారు, ఇక్కడ భారతీయులకు అన్యాయం జరుగుతుంది ఇచ్చింది బా మనకి ఒక క్రిస్టియన్ నేపథ్యం నుంచి వచ్చిన బ్రిటిషర్స్ ఇచ్చారు. ఈ రోజున సిపి బ్రౌన్ గారిని మనం చాలా గౌరవంగా ఇస్తాం. ఆయన ఆర్థడాక్స్ క్రిస్టియన్, ఆయన వెరీ డివోట్ క్రిస్టియన్. అలాగే సార్ ఆర్థర్ కాటన్, ఆయన డివోట్ క్రిస్టియన్. ఆయన మన భారతదేశ సంస్కృతి ఏంటంటే అసలు మతాల్ని చాలా గౌరవిస్తుంది. ఎందుకంటే ముక్కోటి దేవతలు మనకి. ఇంకొక దేవుడు ఇంకో దేవత వస్తే మనం గౌరవిస్తాం. ఎందుకంటే ఉదాహరణకి నా భార్య అడిగింది, నా కూతురు పుట్టాక వాళ్ళ ఆర్థ వాళ్ళ రష్యన్ ఆర్థడాక్సీ చర్చ్ ప్రకారం నేను తీసుకెళ్ళొచ్చు అని మీరేమైనా అనుకుంటున్నారు?